పవన్ కళ్యాణ్ గారు సినిమాల్లోకి రాకముందు ఎవరికి పెద్దగా పరిచయం ఉండి ఉండకపోవచ్చు, తెలిసి ఉండకపోవచ్చు. తర్వాత సినిమాల్లోకి రావడం, వరుసగా కొన్ని సినిమాలు బాగా ఆడడం, దాంతో ఆయన పవర్ స్టార్ అని బిరుదు రావడం, బిరుదు అంటే అదే అనుకోవడం. తర్వాత కొన్ని రోజుల తర్వాత వాళ్ళ అన్నయ్య గారు ప్రజారాజ్యం పార్టీ పెట్టడం, దాంట్లో యువరాజ్యం అధ్యక్షునిగా ఉండడం, కొన్ని కారణాలతో ఆ ప్రజారాజ్యం పార్టీ పోయి కాంగ్రెస్లో విలీనం కావడం, తర్వాత పవన్ గారు దానికి దూరంగా ఉండడం, మళ్ళీ సినిమాలు తీయడం, మళ్ళీ ఒకనొక సందర్భంలో రాజకీయాల ఇంట్రెస్ట్తో మళ్ళీ జనసేన అనే పార్టీ ప్రశ్నించడానికి పెడుతుండాలని ఇలా తన రాజకీయ ప్రస్థానాన్ని స్టార్ట్ చేయడం జరిగింది. కానీ మీరు ప్రశ్నించడానికే పార్టీ పెడుతుండాలని ఏ రోజు కూడా మీకు అనుకూలమైనటువంటి వ్యక్తులు ఎప్పుడు ప్రశ్నించలేరు. అధికారం ఉన్నా లేకపోయినా రాజశేఖర రెడ్డి కుటుంబాన్ని కానీ జగన్మోహన్ రెడ్డి గారిని మాత్రం మీరు ప్రశ్నిస్తూ వచ్చారు. ఇక్కడ ఒక విషయం ఏంటంటే అందరికి తెలియంది, నేనేం అర్థం చేసుకుంటున్నానంటే జగన్మోహన్ రెడ్డి మీద కానీ రాజశేఖర రెడ్డి కుటుంబం మీద కానీ పవన్ కళ్యాణ్ గారికి ఎందుకు కోపం వ్యక్తిగతంగా అంటే, నాకు తెలిసిన మేర ఈ రాష్ట్రంలో అన్ని రాజకీయ పార్టీ నాయకులు కానీ ముఖ్యమైన వ్యక్తులు కానీ ఏదో ఒక సందర్భంలో పవన్ కళ్యాణ్ కలసడము లేదా పవన్ కళ్యాణ్ దగ్గరికి పోవడమో జరిగింది. ఒక్క జగన్మోహన్ రెడ్డి మాత్రం ఎప్పుడు పవన్ కళ్యాణ్ దగ్గరికి పోవాలని కానీ తనతో కలసాలని కానీ ఆయన అనుకోలేదు. బహుశా ఈ ఈగోనే ఆయనకు వాళ్ళిద్దరి మధ్య దూరం పెరిగి ఉండొచ్చు. అయితే ఇక్కడ కారణం ఏంటంటే ఎందుకు జగన్మోహన్ రెడ్డి గారు పవన్ కళ్యాణ్ కలవాలి, కలసాల్సిన అవసరం ఏముంది అంటే ఇక్కడ ఒక ఒక చిన్న ఇది ఉంది. పవన్ కళ్యాణ్ గారు తాను పవర్ స్టార్ అని, పెద్ద పెద్దోళ్ళందరూ నా దగ్గరకు వస్తున్నారని, జగన్మోహన్ రెడ్డి మాత్రమే నా దగ్గర రావడం లేదన్నది ఆయన బాగా మనసులో పడిపోయింది. సరే, తర్వాత జగన్మోహన్ రెడ్డి పార్టీ పడడం, సక్సెస్ కావడం, సీఎం కావడం, మళ్ళీ అధికారం కోల్పోవడం, ఇట్లా రకరకాల అన్నీ జరిగింది. అయితే ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు రెండు వేల పద్నాలుగులో వాళ్ళకు ఊడిగం చేయడం కోసం, అంటే వాళ్ళని గెలిపేయడం కోసం పోటీ చేయకుండానే రెండు వేల పంతొమ్మిదిలో పోటీ చేసి ఓడిపోయి తర్వాత రెండు వేల ఇరవై నాలుగు కూటమిగా వచ్చి గెలిచి డిప్యూటీ సీఎం అయ్యిండు. ఓకే, రైట్, బాగుంది. అయితే ఇక్కడ ఉన్నట్టుండి ఈ మధ్య కాలంలో తిరుమల లడ్డు కల్తీ వివాదం అనేది తెర మీదకి రావడం జరిగింది. ఇది నిజమా కాదంటే ఆ భగవంతునికి తెలియాలి, లేదా అబద్ధం ఆడినటువంటి చంద్రబాబు నాయుడు గారికి మాత్రమే తెలియాలి. సరే, భగవంతుడు అంటే ఇటు మనకు వచ్చి చెప్పేది లేదు, ఎందుకంటే భగవంతుడు అంటే నమ్మకమే కదా. దేవుని దగ్గర ఏదున్నా కూడా అది ప్రసాదంగా లేదా భక్తితో ఉంటుంది, కల్తీ అనేది ఉండదు. సరే, ఇది ఒక విషయం. అయితే ఇక్కడ చంద్రబాబు గారు అన్న మాటకు ఆయన తొందరపడి దీక్ష చేయడం, తర్వాత ఆయన కొన్ని రోజుల తర్వాత తిరుమల పోవడం. ఇక్కడ ఆశ్చర్యకర విషయం ఏంటంటే ఆయన గతంలో రకరకాల మాట్లాడి మాట్లాడిండు, హిందువు, క్రిస్తువు, తర్వాత హిందూ మతోన్మాదం, ఇన్ని రకాలుగా మాట్లాడిన సందర్భంలో కొందరు మీరు హిందువు కాదని ప్రశ్నించినప్పుడు దాన్ని దూరం చేయడం కోసం నిన్న తిరుమల పర్యటన పోయినప్పుడు ఒకవేళ తాను ఇంతకుముందు చేసిన వ్యాఖ్యలు తప్పు అనుకుంటే తాను డిక్లరేషన్ ఇవ్వాలి. సరే, డిక్లరేషన్ అనేది మీ ఇష్టం, ఇవ్వచ్చు ఇవ్వకపోవచ్చు. కానీ మీ కుటుంబ సభ్యులను అంటే మీ పిల్లల చేత డిక్లరేషన్ ఇప్పించడం ఏందో ఇక్కడ ఎవరికి అర్థం కాలే. అంటే మీతో పాటు మీ పిల్లలు కూడా పాపులర్ అనుకుని మీరు అనుకుంటున్నారా? అంటే మీ పవర్ స్టార్ మీరు డిప్యూటీ సీఎం అయిపోతే మీ పిల్లలు కూడా ఆ హోదా వస్తుందని మీరు అనుకుంటున్నారా? ఇది ఎట్లా హేతుబద్ధంగా ఉందో ఎవరికి అర్థం కాలేదు. ఇంకా ఏమంటున్నారు నిన్న సభలో, సరే రాజకీయంగా రకరకాలుగా విమర్శించు, అవన్నీ ఎవరు లెక్కలేక తీసుకోరు మీ మాటలు చూసిన వాళ్ళు. ఎట్నో మీ టైం బాగుండి వాళ్ళందరితో కలిసి పోలరైజ్ చేసినాయి, పదేళ్ల తర్వాత ఎమ్మెల్యే సరే ఉన్న ఒప్పందంలో భాగంగా డిప్యూటీ సీఎం ఇచ్చిన అంత తప్ప వ్యక్తిగతంగా నూట డెబ్బై ఐదు సీట్లలో పోటీ చేసి మీ పరిస్థితి ఏందో ఆల్రెడీ రెండుసార్లు నిరూపణ అయింది. అది మీకు కూడా బాగా తెలుసు. మీరే అన్నారు కదా, ఒంటరిగా పోరే పోయి నేను ఎన్నికల యుద్ధ క్షేత్రంలో అమరజీవిని కావాలో తలుచుకోలేదని చాలా సందర్భాలు అన్నారు. అంటే ఓడిపోవడం ఇష్టం లేదన్నారు. సరే, అదంతా పక్కన పెట్టాం. ఇప్పుడు మీరు మీరే అధికారంలో ఉండరు. ఒకవేళ పొరపాటు ఏదన్నా జరిగింది అనుకోండి, విచారణ చేసింది మీరే కదా, మీకెందుకు ఇంత బాధ? విచారణ చేసి దాని నిజ నిజానాలు బయటకు వచ్చిన తర్వాత కదా మీరు మాట్లాడాల్సింది. ఇంత తొందర పడ్డమే కాకుండా నిన్న సభలో ఏమంటారు, దీని గురించి కాశ్మీర్ నుండి కన్యాకుమారి వరకు చర్చ జరగాలంట. ఎందుకు చర్చ జరగాలి? ఎందుకు జరగాలి చర్చ? ఏమైందని? ఒకవేళ తప్పే జరిగింది, అక్కడ అపరాధమే జరిగింది అనుకుందాం, మీ ప్రభుత్వమే కదా, ఆల్రెడీ దర్యాప్తు కూడా వేస్తున్నారు కదా, సుప్రీంకోర్టులో కూడా ఉంది కదా, ఇవన్నీ బయటకు వస్తాయి కదా. అంటే ఇక్కడ మనకు అర్థమైంది ఏంటంటే మీరు ఎన్నికలకు ముందు ఎన్నో హామీలు ఇచ్చిండ్రు. ఎన్ని హామీలు అంటే బహుశా ఈ ప్రపంచంలో ఏ దేశంలో ఏ రాష్ట్రంలో ఎవరు చెప్పనని అబద్ధాలు చెప్పిండ్రు. ఎందుకంటే మీరు ఎటు తిరిగి అధికారంలోకి రావాలి, ఈసారి అధికారంలోకి రాకపోతే మీ రాజకీయ భవిష్యత్తు ఉండదని మీకు బాగా తెలుసు కాబట్టి చెప్పిండ్రు. సరే, ఇప్పుడు వచ్చిన తర్వాత కూడా మీకు ఎటు భవిష్యత్తు లేదనుకో, ఎందుకంటే చెప్పినేని చేయట్లేదని. అదేవిధంగా బీజేపీకి బాగా దగ్గర కావాలని ఈ హిందూ ధర్మాన్ని లేదా హిందుత్వాన్ని నెత్తినకెత్తుకొని, సరే రైట్, మీకు నిజంగా మనస్ఫూర్తిగా ఉంటే దాని గురించి ఎవరికి ఇబ్బంది ఏం లేదు, కేవలం ఇప్పుడే ఎందుకు చేయాల్సి ఉంది, ఇదే అందరికి వచ్చే డౌట్. అదిగాక మీరు చాలా ఛాలెంజెస్ ఉన్నాయి. ఏమేమి ఉన్నాయి? అమరావతి ఒకటి ఉంది, దానికి ఏం పెద్ద నిధులు రావట్లేదు. సరే, ఆ ప్రపంచ బ్యాంక్ అది అంతా అంటుంది, ఇదంతా వినడానికి బాగుంటుంది, పేపర్లో రావడానికి బ్రహ్మాండంగా ఉంటుంది. తర్వాత విశాఖ స్టీల్ ప్లాంట్, దాని మీద రకరకాల జరుగుతున్నాయి, రొంచేపు అట్లని రొంచేపు ఇట్లని రకరకాల జరుగుతుంటాయి. ఇంకా ముఖ్యంగా మెయిన్ మీరు జనాలకు ప్రజలకు ఇచ్చినటువంటి హామీలు ఒక్క పింఛన్ తప్పక మీరు ఏం అమలు చేయట్లేదు. వీటన్నింటిని డైవర్ట్ చేయాలి అంటే ఏకైక అస్త్రమైన మీ ముందర ఉన్నది ఇప్పుడు ప్రస్తుతం వివాదంలో ఉన్నటువంటి ఈ హిందూ ధర్మము, సనాతన ధర్మము, రకరకాల వేషధారణలు, రకరకాల మాటలు, ఇవన్నీ మీకు ఉన్నాయి. ఇవన్నీ కూడా జనాలు గమనించరనుకుంటున్నారా? మీ యొక్క రాజకీయాల్లోకి రాకముందు, సినిమాల్లోకి వచ్చే ముందు, సినిమాల్లోకి వచ్చిన తర్వాత మీకున్నటువంటి మీ మీద ఉన్నటువంటి అలిగేషన్స్, మీ మీద ఉన్నటువంటి అభిప్రాయాలు, లేదా మీరు తీసుకున్న నిర్ణయాలు, లేదా మీకు చాలా సందర్భాల్లో మీరు మాట్లాడిన మాటలు ఇవన్నీ జనాలకు గుర్తుండవనుకున్నారా? మీరు ఉన్నట్టుండి ఒకటే పారి పైనుంచి ఏదో హిందూ ధర్మాన్ని ఉద్ధరించడానికి ఊడిపడినారనే అభిప్రాయం మీకుంటే, ఈ భారతదేశంలో ఒకవేళ మీరు అనుకునేది నిజమైతే ఈ వివాదంపై మోడీ గారు ఇంతవరకు ఎందుకు స్పందించలేదు? అమిత్ షా గారు ఎందుకు స్పందించలేదు? వాళ్ళకి తెలియదా నిజాలేంటో? ఒకవేళ పొరపాటు జరిగింటే విచారణ సంస్థలు ఉండి జరుపుతాయి, దాని నిజ నిజాలు బయటకు వస్తాయి. సరే, మీరు నమ్మినా నమ్మకపోయినా ఎవరు దాన్ని ఏ విధంగా అన్వయించుకున్నా కూడా నిజాలనేవి తెలుస్తాయి. కానీ మీరు తొందరపడి ఇంత ఎందుకు చేస్తుండ్రు అంటే మీ బాబు గారు, అదే చంద్రబాబు నాయుడు గారిని కాపాడడం కోసం ఎన్నికలు మీరందరూ కలిసికట్టుగా రావడం జరిగింది. ఇంతకుముందే ఆల్రెడీ చంద్రబాబు నాయుడు మీద జనాలకు నమ్మకం లేదు. సరే, మీరు కలిశారు కదా, ఏమన్నా మీ ద్వారానైనా ఏమన్నా కొంత జరుగుతుంది అనుకున్నారు. అది జరిగే అవకాశం కనపడలే. కాబట్టి ఈ విధంగా పేదల యొక్క పొట్టగొట్టడానికి మీరు డ్రామాల మీద డ్రామాలు ఆడుతున్నారు. ఈ డ్రామాలన్నీ కట్టి పెట్టండి, ఎవ్వరు మిమ్మల్ని నమ్మరు, నమ్మే పరిస్థితి లేనే లేదు. మీరు చేసేదంతా బూటకం. మీరు కూటమిగా వచ్చారు కానీ మీరు చేసేదంతా బూటకం, ఎవ్వరు నమ్మరు. మీ భక్తి ఉంటే మీ ఇంట్లో ప్రదర్శించుకోండి, తప్పేం లేదు, ఎవరి వ్యక్తిగతం. కానీ మీకున్న ఉద్దేశాలను, మీకున్నటువంటి అభిప్రాయాలను దేశం మొత్తం మీద, రాష్ట్రం మొత్తం మీద దిద్ది ఈ దేశాన్ని, రాష్ట్రాన్ని ఏరెవరు అంటే చర్చ జరగకూడదని, మీరు చెప్పినటువంటి విషయాల మీద చర్చ చర్చ జరగకూడదని ఇలా అనుకుంటే అది మీ పొరపాటే అవుతుంది. ఇప్పటికైనా నిజాన్ని తెలుసుకోండి. దర్యాప్తు సంస్థలు ఉన్నాయి, చేస్తూ ఉన్నాయి, ఇబ్బంది ఏం లేదు. ఓకే ఫ్రెండ్స్, ఈ విషయాలన్నీ మీరు గమనించి మన వీడియో చూస్తూ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, ఇంకా షేర్ చేయండి, లైక్ చేయండి. ఈ విషయాలందరినీ ఎప్పటికప్పుడు ప్రజల్లోకి తీసుకుపోయి మన నాయకుడు జగన్మోహన్ రెడ్డి మీద వీళ్ళు చేస్తున్నటువంటి కక్ష లేదా రాజకీయ కుట్రలను తిప్పికొట్టడానికి మనం ఎల్లప్పుడూ ఇలానే ముందుంటామని, ఎవరికి భయపడాల్సిన అవసరం లేదని, ఇలానే మునుముందు కొనసాగుదామన్నది మన యొక్క ఆలోచన.